Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో భారతదేశంలో ఉన్న కొన్ని అతి ముఖ్యమైన ఓడరేవుల గురించి తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చేసిన మరెన్నో వీడియోలు మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మనం ఓడరేవుల గురించి నేర్చుకుందాం. ఓడరేవులు కేంద్ర జాబితాలోకి వస్తాయి. ప్రపంచంలో ఎక్కువ తీరరేఖ గల దేశం కెనడా. ఎంతంటే 2,42,000 కిలోమీటర్లు. ప్రపంచంలో అతి తక్కువ తీరరేఖ గల దేశం జోర్డాన్, 26 కిలోమీటర్లు. ప్రపంచంలో పొడవైన తీరరేఖ గల దేశం చిలీ. మనం ఓడరేవుల్లో కొన్ని ఓడరేవుల గురించి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ తూర్పు తీర ఓడరేవులు. ఫస్ట్ పశ్చిమ బెంగాల్లో, పశ్చిమ బెంగాల్నే హాల్దియా ఓడరేవు ఉంది. ఈ ఓడరేవుని రివర్ బేస్డ్ సీ పోర్ట్ అని అంటారు. అంటే నదీ ఆధార ఓడరేవు అంటారు. పశ్చిమ బెంగాల్ తీరాన్ని బంగ తీరం లేదా వంగ తీరం అని పిలుస్తారు. పశ్చిమ బెంగాల్ అంటే మీకు వంగ లేదా బంగారా గుర్తు. ఒడిస్సా రెండు, దీన్నే పారాదీప్ ఓడరేవు అని అంటారు ఒడిస్సాలో ఉన్నదాన్ని. ఈ ఓడరేవు ఒరిస్సాలో ఉన్నది. ఒరిస్సా తీరాన్ని ఉత్కల్ లేదా కళింగ తీరం అని అంటారు. తరచుగా తుఫానుల తాకిడికి గురవుతున్న ఓడరేవు కూడా ఇదేనండి, పారాదీప్ ఓడరేవు. 2023-2024 సర్వే ప్రకారం దేశంలో ఎక్కువగా కార్గో రవాణాలో మొదటి స్థానంలో నిలిచింది ఈ పారాదీప్ ఓడరేవు అని అంటారు. 3 విశాఖపట్నం. విశాఖపట్నంలో ఉన్న ఓడరేవు పేరు విశాఖపట్నం ఓడరేవు. ఇది మన ఆంధ్రప్రదేశ్లో కలదు, మనకు తెలిసింది. ఈ ఓడరేవును హిందుస్థాన్ షిప్ యార్డ్ అని పిలుస్తారు. తూర్పు తీరంలో అతిపెద్ద సహజ ఓడరేవు ఇది. ఇక్కడ ప్రయాణికులకు నౌకలు తయారవుతాయంట. జపాన్కు ఇనుప ఖనిజాలు ఎగుమతి చేసేది కూడా ఇక్కడ నుండే. ఈ ఓడరేవు దగ్గరగా గంగవరం ఓడరేవు నిర్మించబడింది. ఇది దేశంలోనే లోతైన ఓడరేవు. గంగవరం రేవు అంట దేశంలోనే లోతైన ఓడరేవు అంట. దీన్ని సర్కార్ కోస్తా తీరం అని కూడా పిలుస్తారంట. నాలుగోది వచ్చేసి చెన్నై. చెన్నైలో ఉన్న ఓడరేవు చెన్నై ఓడరేవు. తమిళనాడు తీరాన్ని కోరమండల్ తీరం అని పిలుస్తారు. దేశంలో పురాతన ఓడరేవు ఇది. దేశంలో అతిపెద్ద కృత్రిమ ఓడరేవు కూడా ఈ చెన్నై ఓడరేవేనంట. తూర్పు తీరంలో పెద్ద ఓడరేవు ఇది.
నెక్స్ట్ కామరాజు ఓడరేవు, ఇది కూడా తూర్పు తీరంలోనే ఉంది. నెక్స్ట్ చిదంబరం ఓడరేవు ట్యూటికోరిన్ లేదా ఎన్నోరు అని పిలుస్తారంట. తూర్పు తీర ఓడరేవులు అయిపోయాయి కదా, ఇప్పుడు పశ్చిమ తీర ఓడరేవుల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి కాండ్లా ఓడరేవు. ఈ ఓడరేవు గుజరాత్ రాష్ట్రంలో ఉంది. ఎక్కడ ఉందంటే గుజరాత్ రాష్ట్రంలో ఉంది. ఇది అరేబియా సముద్రంలో ఉంది. ఈ ఓడరేవును టైడల్ సీపోర్ట్ అని పిలుస్తారంట. ఈ ఓడరేవు నుండి ఎక్కువగా పెట్రోలియం ఉత్పత్తులు మరియు ఎరువుల రవాణా జరుగుతుంది కాండ్లా ఓడరేవులో. నెక్స్ట్ ముంబై ఓడరేవు గురించి తెలుసుకుందాం. దేశంలో అతిపెద్ద ఓడరేవు, అత్యంత రద్దీగా ఉన్న ఓడరేవు కూడా ముంబై ఓడరేవు అనంట. అతిపెద్ద సహజ ఓడరేవు కూడా ఇదేనంట. పశ్చిమ తీరంలో అతిపెద్ద ఓడరేవు ముంబై ఓడరేవు. ఈ ఓడరేవును గేట్వే ఆఫ్ ఇండియా అని పిలుస్తారంట. ఈ ఓడరేవు దగ్గరలో 1911లో ఇంగ్లాండ్ రాజు అయిన ఆరవ జార్జ్ భారతదేశాన్ని సందర్శించిన సందర్భంగా అప్పటి గవర్నర్ జనరల్ హార్డింగ్ II ఒక సింహద్వారాన్ని నిర్మించాడు. ఆ ద్వారాన్ని మనం గేట్వే ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తారు. ఆ ద్వారాన్ని మనం గేట్వే ఆఫ్ ఇండియా అని పిలుస్తాం. నెక్స్ట్ మహారాష్ట్ర తీరాన్ని కొంకణ్ తీరం అంటారు. ఈ ఓడరేవు నుండి ఎక్కువగా పత్తి వ్యాపారం జరుగుతుంది. కాటన్ పోలీస్ ఆఫ్ ఇండియా అని ఈ ముంబై నగరాన్ని పిలుస్తారంట. సిటీ ఆఫ్ సెవెన్ ఐలాండ్స్ అని ముంబై నగరాన్ని పిలుస్తారు. ఈ ఓడరేవుకు అనుబంధంగా నవసేన అనే ఓడరేవును నిర్మించారు. నోట్ అంటే ఇంపార్టెంట్ పాయింట్ అని మీరు గుర్తుంచుకోవాలి. గార్డెన్ రీచ్ షిప్ యార్డ్ కోల్కతాలో ఉందంట. ఇక్కడ నౌకలు మరమ్మతులు చేసే కేంద్రం Garden Reach shipyard. Mazagon dock yard ముంబైలో ఉంది. ఇక్కడ సబ్మరైన్లు మరియు యుద్ధ నౌకలు తయారు చేసే కేంద్రం ఉందంట. హిందుస్థాన్ షిప్ యార్డ్ ఇది విశాఖపట్నంలో ఉంది, మనందరికీ బాగా తెలుసు. ఇక్కడ ప్రయాణికులు నౌకలు మరియు రవాణా నౌకలు తయారవుతాయి. భారతదేశంలో మొట్టమొదటి గ్రీన్ ఫీల్డ్ ఓడరేవు అంటే కృష్ణపట్నం ఓడరేవు, ఇది నెల్లూరులో ఉంది. నెక్స్ట్ మార్మగోవా ఓడరేవు. ఈ ఓడరేవు గోవాలో అరేబియా సముద్ర తీరాన ఉన్నది. గోవా సముద్ర తీరాన్ని కొంకణ్ తీరం అంటారు. తీరరేఖ తక్కువగా ఉన్న రాష్ట్రం గోవా, 36 చదరపు కిలోమీటర్లు. తీరరేఖ ఎక్కువగా ఉన్న రాష్ట్రం గుజరాత్, 1054 చదరపు కిలోమీటర్లు. ఈ ఓడరేవుకు మరో పేరు వాస్కోడిగామా ఓడరేవు, మార్మగోవా ఓడరేవు. ఈ ఓడరేవు నుండి ఇనుప ఖనిజం రవాణా చేస్తారంట. నెక్స్ట్ మంగుళూరు ఓడరేవు. ఈ ఓడరేవు కర్ణాటక రాష్ట్రంలో అరేబియా సముద్ర తీరంలో ఉంది.
ఈ ఓడరేవును గేట్వే ఆఫ్ కర్ణాటక అని కూడా పిలుస్తారు. ఈ ఓడరేవుల నుండి మాంగనీసు, ఇనుము రవాణా జరుగుతుందంట. నెక్స్ట్ కొచ్చిన్ లేదా కోచి ఓడరేవు. ఈ ఓడరేవు అరేబియా సముద్ర తీరాన కేరళ రాష్ట్రంలో ఉంది కోచి ఓడరేవు. ఈ ఓడరేవును కూడా హిందుస్థాన్ షిప్ యార్డ్ అని పిలుస్తారు. కొచ్చిన్ అరేబియా సముద్రపు రాణి అని పిలుస్తారు. ఈ ఓడరేవు నుండి సుగంధ ద్రవ్యాలు అంటే స్పైసెస్ ఎగుమతి జరుగుతుంది. ప్రపంచ సుగంధ ద్రవ్యాలు భూమి అని ఇండోనేషియా, డచ్ ఈస్ట్ ఇండీస్ పిలుస్తారు. ఇండోనేషియా రాజధాని జకర్తా, పాత పేరు బాటావియా. ఇండోనేషియాలో ఆర్చిపెలాగో అంటే 1000 దీవుల సమూహం ప్రపంచంలో కల్లా పెద్దది. ట్యూటికొరన్ ఓడరేవు. ఈ ఓడరేవు ఒకటి మాత్రమే హిందూ మహాసముద్రంలో ఉన్నది. ఈ ఓడరేవును ముత్యాల ఓడరేవు కూడా అని అంటారంట. నెక్స్ట్ దీని పాత పేరు కాయల్. ఇప్పుడు మనం ఈజీగా నేర్చుకుందాం. రాష్ట్రం పేరు, తీరరేఖ పేరు. పశ్చిమ బెంగాల్ అంటే వంగ లేదా బంగా తీరం. ఒడిషా ఉత్కల్ లేదా కళింగ తీరం. ఆంధ్రప్రదేశ్ సర్కార్ తీరం లేదా కోస్తా తీరం. తమిళనాడు కోరమండల్ తీరం. కేరళ మలబార్ తీరం. కర్ణాటక కెనరా తీరం. గోవా ప్లస్ మహారాష్ట్ర రెండు కూడా కొంకణ్ తీరం. గుజరాత్ కచ్ లేదా సౌరాష్ట్ర లేదా కాండ్లా లేదా కథియావార్ తీరం. సౌరాష్ట్ర అండి అది, కాండ్లా లేదా కతియావార్ తీరం. నెక్స్ట్ ప్రపంచంలో అతిపెద్ద ఓడరేవు ఏదంటే న్యూయార్క్ ఓడరేవు. ప్రపంచంలో అత్యంత రద్దీ ఓడరేవు ఆమ్స్టర్డామ్ లేదా నెదర్లాండ్ లేదా హాలండ్ లేదా డచ్ ఓడరేవు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఓడరేవుల గురించిన ఇన్ఫర్మేషన్. మీకు నా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీరు పెట్టిన కామెంట్ని బట్టి నేను మరెన్నో వీడియోలు చేయగలుగుతాను. Thank you.